చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా మాకు నమస్కారం స్వాగతం ఈ సంవత్సరం ఫిఫ్టీ ఎయిత్ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించాలని అక్టోబర్ థర్టీ ఫస్ట్ నుంచి నవంబర్ ట్వంటీ సిక్స్త్ వరకు జిల్లా ప్రతి జిల్లాలోనూ పాదయాత్రలు నిర్వహించాల్సిందిగా చేయడం జరిగింది పాదయాత్రలో వివిధ రకాల కల్చరల్ యాక్టివిటీస్ యోగా క్లెన్లీనెస్ డ్రైవ్స్ ఇలాంటివన్నీ కూడా మేము భాగస్వామ్యం చేస్తున్నాము అయితే పాదయాత్ర ఏ కాకుండా సర్దార్ పటేల్ జయంతి సందర్భంగా యువతలో సర్దార్ పటేల్ యొక్క ఆలోచనలు వాళ్ళ యొక్క ఐడియాస్ అనేవి యువతలో రావాలన్న ఆలోచనతో యువత కోసం మేము కేంద్ర యోజన వ్యవహారాలు మరియు క్రీడా మంత్రిత్వ శాఖ ద్వారా కొన్ని మై భారత్ పోర్టల్లో కొన్ని కాంపిటీషన్స్ అనేవి నిర్వహించడం జరుగుతుంది ఆ కాంపిటీషన్స్లో భాగంగా ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్ రీల్ నేషనల్ రీల్ కాంటెస్ట్ అలాగే కొన్ని ప్రిస్ కాంపిటీషన్స్ నిర్వహించడం జరుగుతుంది ఇవన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆన్లైన్లో వెరీ ఈజీ టూ త్రీ స్టెప్స్లో పాల్గొనవచ్చు మై భారత్ డాట్ జిఓవి డాట్ ఇన్ అనే వెబ్సైట్లో లాగిన్ చేసుకొని అక్కడ ఒక డెడికేటెడ్ పేజ్ అనేది క్రియేట్ చేయడం జరిగింది సరదా సెలబ్రేషన్స్ కోసం ఈ పేజ్లోకి వెళ్ళి మనం రిజిస్టర్ చేసుకుంటే మనకు ఆటోమేటిక్గా ఏ కాంపిటీషన్స్లో అయినా పాల్ పంచుకోవచ్చు భాగంగా జరిగే దిక్సి భారత్ యంగ్ లీడర్స్ లైల్లో అనే కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం వీళ్ళకి లభిస్తుంది ఆ కార్యక్రమంలో భాగంగా వీళ్ళు మన ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్తో కూర్చొని డిస్కస్ చేయడము వాళ్ళ ఒపీనియన్ షేర్ చేసుకోవడం అనేది జరుగుతుంది అలాగే నెక్స్ట్ వచ్చేసి రీల్ కాంపిటీషన్లో కూడా మంచిగా పర్ఫామ్ చేసిన టెన్ ఫ్రమ్ ఈచ్ స్టేట్ చేసి వీళ్ళకి ఫిక్సిడ్ భారత్ లీడర్స్ డైలాగ్లో ప్రధానమంత్రితో కలిసే అవకాశం ఉంటుంది అలాగే కాంపిటీషన్లో బాగా పార్టిసిపేట్ చేసిన వాళ్ళు మంచిగా పర్ఫామ్ చేసిన వాళ్ళకు కూడా కొందరిని సెలెక్ట్ చేసుకొని టెన్ మెంబర్స్ ఫ్రమ్ ఈచ్ స్టేట్ సెలెక్ట్ చేసుకుని ఈ పాదయాత్రలో నేషనల్ పాదయాత్ర ఏదైతే నవంబర్ ట్వంటీ సిక్స్త్ నుంచి జరుగుతుందో అందులో పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంటుంది సో ఇలా వివిధ రకాల కార్యక్రమాలను నిర్వహిస్తున్నాము కాబట్టి ఈ కాంపిటీషన్స్ కావచ్చు ఈ పాదయాత్రలో కావచ్చు ప్రతి ఒక్కరూ కూడా పాల్పంచుకోవాల్సిందిగా కోరుతున్నాము అలాగే ఈ కార్యక్రమం గురించి అడ్రస్ చేయవలసిందిగా నేను ఆనందీ గారిని కోరుతున్నాను సర్దార్ పటేల్ గారి నూట యాభై జయంతి పురస్కరించుకొని కేంద్ర ప్రభుత్వం పలు కార్యక్రమాలు రూపకల్పన చేసింది ఆ విషయంలో ఆ కార్యక్రమాలు ఎట్టెట్ట జరుగుతాయో మేడం ఇప్పటిదాకా మీ అందరు కూడా మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేయాల్సిందిగా రిక్వెస్ట్ మీ ముందర ఉంచారు సర్దార్ పటేల్ గారు దేశ స్వాతంత్రం కోసం ఆయన చేయని త్యాగం లేదు దేశ స్వాతంత్రం వచ్చినాక ఇవాళ దేశం మోదీ గారి నాయకత్వంలో ప్రగతిలో దూసుకుపోతుంది ఎకానమీలో దూసుకుపోతుంది స్పేస్ టెక్నాలజీలో దూసుకుపోతుంది డిఫెన్స్ రంగంలో దూసుకుపోతుంది కామర్స్లో దూసుకుపోతుంది అన్ని రకాలుగా భారతదేశం ఇవాళ ఎంత బలంగా ప్రపంచ పటం మీద ఉందో మోడీ గారి నాయకత్వంలో దీనికి పునాది వేసింది సర్దార్ పటేల్ గారు స్వాతంత్రం వచ్చినాక ఐదు వందల అరవై రెండు ప్రిన్స్లీ స్టేట్స్ భారతదేశంలో జాయిన్ అవ్వాల్సింది ఉండే అవన్నిటిని కూడా భారత ఇండియన్ యూనియన్లో మర్జు చేసిన ఘనత సర్దార్ పాటిల్ గారిది ఎక్సెప్ట్ ఫర్ కశ్మీర్ ఒకటే ఆయన జిమ్మెదారు తీసుకోలేదు తీసుకో ఆయన కూడా రెడీ కూడా ఆయన తీసుకొని కానీ అది ఒక్కటి తప్ప వేరే అని వేయడం జరిగింది హైదరాబాద్ జునాడ్గఢ్ అండ్ కశ్మీర్ ఈ మూడు రెసిస్టెన్స్ చూపించినాయి అందులో కశ్మీర్ మినహా హైదరాబాద్ చునర్ గారు కూడా సర్దార్ పటేల్ గారు అప్పచెప్తే ఏం జరిగిందో మనం ఒకసారి గుర్తు చేసుకుందాం ఇవాళ హైదరాబాదు నిజాం పరిపాలనలో ఉండే ఒక రిచ్ హైదరాబాద్ స్టేట్ వాజ్ వన్ ఆఫ్ ద రిచెస్ట్ స్టేట్స్ నిజాం వన్స్ వన్సప్ అనే టైం వాజ్ ద రిచెస్ట్ మ్యాన్ ఆన్ ద ప్లానెట్ స్ట్రాటజికలీ వెరీ వైటల్ లొకేషన్ ల్యాండ్లాక్ ఇక్కడ వాతావరణం కానీ ఇవ్వాలి కూడా హైదరాబాదు సాఫ్ట్వేర్ రంగంలో భారతదేశంలో టాప్ త్రీ ఫోర్ ప్లేసెస్లో ఉన్నదంటే దానికి స్ట్రాటజిక్ లొకేషను క్లైమేటు అన్నీ ఫ్రెండ్లీ నేచర్ ఆఫ్ ద పీపుల్ హ్యూమన్ రిసోర్సెస్ వన్ ఆఫ్ ద మెయిన్ రీజన్స్ చాలామంది రాజకీయ నాయకులు ముఖ్యమంత్రులు వాళ్ళ వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటారు కానీ ప్రైమరీలీ ఇట్ ఈస్ ద క్లైమేట్ ఇట్ ఈస్ ద జాగ్రఫికల్ లొకేషన్ ఫ్రెండ్లీ నేచర్ ఆఫ్ ద పీపుల్ అండ్ ద వే హ్యూమన్ రిసోర్సెస్ వర్ డెవలప్డ్ ఇన్ దిస్ రీజన్ సో ఇటువంటి స్టేట్ని హైదరాబాద్ స్టేట్ని ఇండియన్ యూనియన్లో కలిపిన ఘనత సర్దార్ పటేల్ గారికి ఆయన స్వాతంత్ర భారతంలో స్టేట్స్ డిపార్ట్మెంట్ హెడ్ చేస్తూ ఉండే ఆయనకు అప్పచెప్పిరు అది అంతకుముందు బ్రిటిష్ రాజ్యంలో దాని పేరు పొలిటికల్ డిపార్ట్మెంట్ ఏదో ఉండే దాన్ని మార్చి స్టేట్స్ డిపార్ట్మెంట్గా మార్చి ఈయనకు అప్పచెప్పిరు సర్దార్ పటేల్ గారికి ఇవన్నీ కూడా ఈ ప్రిన్స్లీ స్టేట్స్ని కూడా మొత్తం ఇండియన్ యూనియన్లో కలిపే బాధ్యత ఆ స్టేట్ డిపార్ట్మెంట్ ఇంకా హైదరాబాద్ విషయానికి వచ్చినప్పుడు రజాకర్లు ఏ రకంగా రెసిస్ట్ చేసిన నిజాం పాలనలో దానికోసం చర్చలు విఫలమైనాక ఆపరేషన్ పోలో టేకప్ చేయాల్సిందే అని నెహ్రూకి చెప్పి ఇక్కడ ఆపరేషన్ పోలో ఒక మిలిటరీ యాక్షను పదమూడు సెప్టెంబర్ నుంచి పదిహేడు సెప్టెంబర్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్ ఐదు రోజులు దాని తర్వాత పదిహేడు సెప్టెంబర్ రోజు నిజాము చేతులు జోడించి మెడలు వంచి సర్దార్ పటేల్ ముందర హైదరాబాదు రాష్ట్రాన్ని స్టేట్ని ఇండియన్ యూనియన్లో రోజు కలపడం జరిగింది అమ్మాయి ఓన్లీ క్రెడిట్ టు మిస్టర్ సర్దార్ పటేల్ ఇంత ఆపరేషన్ చేసినాక కూడా నయా పైసా కమ్యూనల్ వైలెన్స్ కాలే పీస్ఫుల్గా జరిగిపోయింది అది సర్దార్ పటేల్ గారి యొక్క డిప్లొమాటిక్ స్ట్రెంత్ సర్దార్ పటేల్ గారి పర్సనాలిటీ ఆయన దృఢ సంకల్పం ఏదో ప్రయత్నం చేసి మూడు నాలుగు రోజులు ఐదో రోజులు చేతురెత్తేసి నిజం సర్దార్ పటేల్ గారు మనందరూ తెలిసినట్టు ఫస్ట్ రాష్ట్ర దేశానికి మన హోమ్ మినిస్టర్గా ఆయన ఏ పోస్టు హీ వాజ్ నెవర్ ఏదో పోస్ట్ ఈ పోర్ట్ఫోలియో ఈ పోస్ట్ కావాలి అని ఆయన ఎన్నడూ కోరుకోలే ఆయనకి ఈ నాకు ఈ బిరుదు రావాలని ఎన్నడూ కోరుకోలేదు నెహ్రూనే ఆయనని ద స్ట్రాంగ్ వాల్ బిహైండ్ ఇండియాస్ ఫ్రీడమ్ అని జవహర్లాల్ నెహ్రూ ఆయన కితాబ్ ఇచ్చింది సర్దార్ పటేల్ గారు ముప్పై ఆరు సంవత్సరాల వయసులో లండన్కి వెళ్ళి ఆయన లా చదవడం జరిగింది అంటే టు చేజ్ యువర్ డ్రీమ్స్ ఏజ్ ఇస్ నో బ్యారియర్ వయసుకు సంబంధం లేదు ప్ర జీవితంలో ఏదైనా చేయాలనుకుంటే అది ఎప్పుడైనా చేసుకోవచ్చు సర్దార్ పటేల్ గారు దీనికి కూడా స్ఫూర్తి ఇవాళ ఆయన మెమోరియల్గా స్టాచ్యూ ఆఫ్ యూనిటీ నూట ఎనభై రెండు మీటర్ల స్టాచ్యూ నూట ఎనభై రెండు అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీలు గుర్తుగా ఇవాళ గుజరాత్లో నిలబడతా ఉంది టాలెస్ట్ స్టాచ్యూ ఆయనకి సర్దారు ఉన్న టైటిల్ కూడా ఏ పొలిటీషియన్ ఇయ్యలే ఒక మహిళ బర్దోలీ నుంచి నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో సత్యాగ్రహ సమయంలో ఇవ్వడం జరిగింది ఆయనకు సర్దార్ అనే టైటిల్ సర్దార్ పటేల్ గారు ఒక వ్యాఖ్య చేశారు ఆ టైంలో నేను ఇంగ్లీష్ అవుతాను వన్స్ సెడ్ టు ద ప్రిన్స్లీ స్టేట్స్ ద రాయల్ ఫ్యామిలీస్ ఆఫ్ ప్రిన్స్లీ స్టేట్స్ లెట్ నాట్ ద ఫ్యూచర్ జనరేషన్ కర్సస్ ఫర్ హ్యావింగ్ ఫెయిల్డ్ టు టర్న్ దిస్ ఆపర్చునిటీ టు ఆర్ మ్యూచువల్ అడ్వాంటేజ్ ఈ ప్రిన్స్లీ స్టేట్స్ అన్నీ కూడా భారత యూనియన్లో ఇదొక అవకాశం కలవడం అది మీకు మంచిది భారతదేశానికి మంచిది మాకు మంచిది ఈ అవకాశాన్ని వదులుకొని రానున్న తరాలకి ముఖం చూపెట్టుకోకుండా కాకండి అని ఆయన ఆనాడే చెప్పడం జరిగింది వెన్ లార్డ్ ఈ లార్డ్ ఏందో మరి వెన్ మౌంట్ బ్యాటన్ హెజిటేటెడ్ ఆన్ హైదరాబాద్ పటేల్ టోల్డ్ హిమ్ బ్లంట్లీ వీఆర్ నాట్ రన్నింగ్ అ చారిటీ ఫార్ రాయల్ ఫ్యామిలీస్ ఆఫ్ ప్రిన్స్లీ స్టేట్ వీఆర్ బిల్డింగ్ అ నేషన్ ఈ బ్రిటిష్ వాడు ఎంతసేపు ఎన్ని తుగడాలు చేద్దాము భారతదేశం ఎంత వీక్ చేద్దాము అన్నట్టే ఉండేవానికి స్వాతంత్రం ఇచ్చినా కూడా కానీ పటేల్ గారు ఉన్నందున ఇవాళ ఒక యూనిఫైడ్ యునైటెడ్ భారతదేశం తయారైందంటే ఆ రోజే మౌంట్ బ్యాటన్కి మేము ఏ ఇక్కడ ఏం చారిటీ చేస్తలేము ప్రత్యేకంగా రాయల్ ఫ్యామిలీస్కి ప్రిన్స్లీ స్టేట్స్కి మేము ఒక భారత్ ఒక దేశాన్ని నిర్మిస్తున్నాము నోరు మూసుకోమని చెప్పి ఆబ్వియస్గా అంత డిప్లొమాటిక్గా స్ట్రాంగ్ ఉండి పొలిటికల్ విల్ అంత స్ట్రాంగ్ ఉంటే దానికి కారణం ఏందో చెస్ ఆడుతుంటానట బాగా బాగా చెస్ అంటే చాలా ఇష్టం ఉండనంట సర్దార్ పటేల్ గారు sardar patel un united the map of india it is now our duty to unite its dreams the unity march is not a ritual it's a renewal of faith that the spirit of sardar patel still guides us from ek bharat to Atva Nirvar bharat from unity in struggle to unity in aspiration let us all walk together for sardar for bharat for unity so e ఇన్స్పిరేషన్ తోటి ఈ కార్యక్రమాల్లో అందరూ కూడా పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు అందరూ కూడా చేతులు జోడించి నేను రిక్వెస్ట్ చేసేది దయచేసి అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనండి ఇదేమి ఈ ప్రోగ్రాం ఇవాళ వస్తుందేమో నాకేం కలవాడలేదు కదా నేను దాదాపు ఎనిమిది సంవత్సరాల కింద రాజకీయాల్లోకి వచ్చినప్పుడు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయినప్పుడు ఈ రోజు వస్తుంది మోడీ గారు ఇట్లా నాతో ప్రెసిపీడ్ పెట్టించినా నాకు తెలియదు కదా అయినా ఈ అడ్వర్టైజ్మెంట్ మీ అందరు గుర్తుంటుంది ఫిఫ్టీన్త్ ఆగస్ట్ టూ థౌజండ్ సెవెంటీన్ ఇందులో ఒక దిక్కు పటేల్ గారు ఒక దిక్కు మోడీ గారు ఆ రోజు నేను రాసిన పటేల్ గారిది ఇంగ్లీష్లో ద ఇన్స్పిరేషన్ ఆఫ్ యునైటెడ్ ఇండియా అండ్ మోదీ గారిది ద యాస్పిరేషన్ ఆఫ్ మోడర్న్ ఇండియా తెలుగులో సమయక్య భారతా స్ఫూర్తి ప్రదాత సర్దార్ పటేల్ ఇక మోది గారు ఆధునిక భారతా భవిష్యత్ నిర్మత అని ది షోస్ వి ఆర్ ఆల్ వాలంటీర్స్ ఫర్ బిజెపి వాట్ వి ఆర్ డన్ వి ఆర్ డూయింగ్ వి ఆర్ వాలంటీరింగ్ आवर సర్వీసెస్ ఫర్ భారతీయ జనతా పార్టీ విత్ సర్ మోడీస్ లీడర్‌షిప్ అండ్ టు స్ట్రెంథన్ ద నేషన్ హి ఆర్ యూనిఫైయింగ్ తీసుకోవచ్చు ముఖ్యంగా యువత ఏ రకమైన ఇన్స్పిరేషన్ తీసుకోవాలని చెప్పారు అలాగే మన డిస్టిక్ లో జరిగే కార్యక్రమాలని కూడా విజయవంతం చేయాల్సింది కాబట్టి ధన్యవాదాలు మీడియా మిత్రులందరికీ కూడా